శేర్లింగంపల్లి mla arekapudi gandhi పై హత్యాయత్నం కేసు నమోదైంది. ఎమ్మెల్యే పాడి Koushik Reddy ఇచ్చిన ఫిర్యాదుతో అతనితో పాటు ఆయన కొడుకు, సోదరుడిపై కూడా హత్యాయత్నం కేసు నమోదైంది. ఇదే కేసులో మరో ఇద్దరు కార్పొరేటర్లు వెంకటేష్ గౌడ్, శ్రీకాంత్ పై కేసు నమోదు చేశారు గచ్చిబౌలి పోలీసులు. శేర్లింగంపల్లి mla arekapudi gandhi పై హత్యాయత్నం కేసు నమోదైంది. ఎమ్మెల్యే పాడి Koushik Reddy ఇచ్చిన ఫిర్యాదుతో అతనితో పాటు ఆయన కొడుకు, సోదరుడిపై కూడా హత్యాయత్నం కేసు నమోదైంది. ఇదే కేసులో మరో ఇద్దరు కార్పొరేటర్లు వెంకటేష్ గౌడ్, శ్రీకాంత్ పై కేసు నమోదు చేశారు గచ్చిబౌలి పోలీసులు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ఫోన్లో అందిస్తారు. పవన్, చెప్పండి.
శేర్లింగంపల్లి బీఆర్ఎస్ సంబంధించిన mla arekapudi gandhi పైన హత్యాయత్నం కేసు నమోదైంది. ఎమ్మెల్యే పాడి Koushik Reddy ఇచ్చిన ఫిర్యాదు మేరకు గచ్చిబౌలి పోలీసులు ఈ కేసు కూడా నమోదు చేశారు. ముఖ్యంగా చూస్తే ఈ కేసుకు సంబంధించి ఆ ఎమ్మెల్యే కుమారుడు, సోదరుడితో పాటు ఇద్దరు కార్పొరేటర్ల పైన కూడా కేసు నమోదు చేశారు. ముఖ్యంగా ఇద్దరు కార్పొరేటర్ చూస్తే శ్రీకాంత్, వెంకటేష్ గౌడ్ పైన కూడా ఈ కేసు నమోదు చేశారు. మొత్తానికి ఓవరాల్ గా ఇందులో పలు సెక్షన్ల కింద కూడా కేసు నమోదు చేశారు. అయితే ఆ ఎస్ఐ మహేష్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు గచ్చిబౌలి పోలీసులు కూడా కేసు నమోదు చేసిన నేపథ్యంలో అందులో ఆ యొక్క ఎమ్మెల్యే ఇప్పటికే బెయిల్ కూడా తీసుకున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే తాజాగా ఈ యొక్క కేసు కూడా నమోదు చేశారు. ఈ కేసుకు సంబంధించి చూస్తే మాత్రం పాడి Koushik Reddy స్వయంగా గచ్చిబౌలి పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. అయితే ఇందులో చూస్తే 109 సబ్ క్లాస్ 1 కేసు కింద నమోదు చేశారు. అంటే అటెంప్ట్ మర్డర్ కేసు కింద హత్యాయత్నం సంబంధించిన సెక్షన్ కూడా యాడ్ చేశారు. ఇందులో ముఖ్యంగా చూస్తే మొదటగా కొన్ని సెక్షన్లకు సంబంధించి చూస్తే 189, 191, 192 దీనికి సంబంధించి పూర్తిగా పలు సెక్షన్ల కింద కూడా నమోదు చేసిన నేపథ్యంలో ఇందులో దాదాపు 10 సంవత్సరాల శిక్ష సంబంధించిన సెక్షన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా చేస్తారని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పాడి Koushik Reddy ఇంటిపై దాడి చేయడం, అంతేకాకుండా పాడి Koushik Reddy తను హత్య చేయడానికే పథకం ప్రకారమే తన ఇంటికి గాంధీ వచ్చారు, గాంధీ కుమారుడు కూడా వచ్చారని ప్రధానంగా ఇందులో కొన్ని అంటే విజువల్స్ కూడా చూపించారు ఆ రోజు తన ఇంటిపై దాడికి సంబంధించి. ఈ నేపథ్యంలో పోలీసులు ఆ యొక్క కేసు కూడా నమోదు చేశారు. అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన దాని తర్వాత మొదటగా ఒక హత్యాయత్నం కేసు కింద కూడా మనము పరిగణలోకి తీసుకోవచ్చు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే పైన కూడా ఇలాంటి కేసు నమోదు కావడము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దాని తర్వాత మొట్టమొదటి కేసు కూడా మనం అనుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో చూస్తే ప్రధానంగా పోలీసులు మాత్రం ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా చేస్తారు, అయితే ఎమ్మెల్యే కాబట్టి ఇందులో ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా ఉంటుందనేది మాత్రం ప్రధానంగా చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right Pavan, thank you.